ధీరజ్ని ప్రేమ అడిగిన ప్రశ్నలతో ధీరజ్లో ఒక రకమైన మార్పు మొదలవుతుంది. ప్రేమ చాలా అంటే చాలా దీనంగా తన మాటల్లోనే తన ప్రేమనైతే ధీరజ్కి తెలియచేస్తుంది. నన్ను అన్ని వస్తువులతో పోల్చావు కదా, నన్ను కూడా ఒక వస్తువు అన్నావు కదా, మరి వస్తువుల మీద ఎవరు ఎమోషనల్గా ఉండరు కదా, మరి నువ్వు నా మీద ఎందుకు ఇంత కేర్ చూపిస్తున్నావు, ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావు చెప్పు నాకు, నాకు సమాధానం కావాలి అంటే అక్కడ నుంచి లేచి వచ్చేస్తాడనమాట. చెప్పడు. అసలు నేను ఎందుకు సమాధానం చెప్పకుండా ఉండాలి, తను అడిగిన ప్రశ్నలన్నీ కరెక్టే, మరి నేను సమాధానం ఎందుకు ఇవ్వలేకపోతున్నాను అంటే నేను ప్రేమిస్తున్నానా ప్రేమని అన్నట్టుగా ఆలోచన వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారిగా తన మనసులో ప్రేమ మీద నిజంగానే నేను ప్రేమని ప్రేమిస్తున్నాను, తను నా భార్య అన్న ఫీలింగ్ నాకు మంచిగా అనిపిస్తుంది, చాలా నచ్చుతుంది, కానీ ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల కారణంగా నా ప్రేమ విషయాన్ని చెప్పలేకపోతున్నాను. ఒకవేళ నిజంగానే ప్రేమ మీద నాకున్న ఫీలింగ్ ప్రేమేనా అన్నట్టుగా ఇక ఆలోచిస్తూ ఉంటాడు ధీరజ్. మరోవైపు సాగరు నర్మదల ప్రేమ కూడా పట్టాలెక్కిందనమాట. ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. మంచిగా సంతోషంగా ఉన్న టైంలో ఈ నర్మద ఏదో ఒకటి గుర్తు చేసుకొని ఇప్పుడు వద్దండి అన్నట్టు వెళ్ళిపోతుందనమాట. ఏమైంది ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా అంటే, ప్రేమకి నాకు చిన్నపాటి గొడవ అయింది, ఇక నన్ను నాతో మాట్లాడదంట, నేనంటే నచ్చడం లేదంట, నేను తీసుకున్న నిర్ణయం తప్పంటారా కాదంటారా అని సాగర్ని అడుగుతుంది. సాగర్ ఏమో తనకు తెలియదు కదా ఏం నిర్ణయం తీసుకున్నా మీ ఇద్దరి మధ్య ఎందుకు గొడవ వచ్చింది అంటే, ఇక వల్లి గురించి చెప్పడం ఎందుకులే వీళ్ళు మరలా ఏదో ఒక రకంగా అనుకుంటారు అని చెప్పదనమాట. అన్ని రకాలుగా ఆలోచిస్తుంది నర్మద, పైన తిప్పలు తెచ్చుకుంటుంది. ప్రేమ చెప్పేది కూడా ఒక రకంగా కరెక్టే, కానీ నర్మద చెప్పేది కూడా కరెక్టే. ఆయన ఊరికే కింద పడిపోతూ ఉన్నాడు కదా ప్రతిదాన్ని హార్ట్కి తీసుకొని, ఇలాంటి సమయంలో వద్దని నర్మద చెప్తుంది, కానీ ప్రేమ ఏమో ఒప్పుకోదు.